అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎన్నో విషయాలు ఇప్పటికే జరిగాయి. సో ఈ నేషనల్ మీడియా కూడా రెండు వేల ఇరవై ఐదులో కలియుగం అంతం కాబోతుంది, చాలా ప్రకృతి విపత్తులు రాబోతున్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ముందుగా అసలు బ్రహ్మంగారి గురించి కొన్ని విశేషాలు తెలియజేసి మరి రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో మాకు తెలియజేయండి సార్.
తప్పకుండా. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అంటే ఒక జగద్గురు ఆయన. ఎందువల్లంటే ఆయన కాలజ్ఞానాన్ని రాశారు. భూత భవిష్యత్తు వర్తమానాన్ని దృష్టితో చూసేటటువంటి ఒక విజనరీ లీడర్ ఆయన. ఒక మేనేజ్మెంట్ టెక్నిక్స్ని ఏ విధంగా అయితే శ్రీకృష్ణ పరమాత్మ ప్రజలందరికీ అందించాడో అలా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా ఆయన కాలజ్ఞానాన్ని చేస్తూ ఎట్లా జరగబోతున్నాయని ప్రొడిక్షన్స్ ఇచ్చారు, భవిష్యత్తును వెల్లడి చేశారు. ఆదిశంకరాచార్యులు వారు జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఏ విధంగా అయితే తన తల్లిని వదిలేసి వెళ్ళేటప్పుడు సన్యాసిస్తానంటే మరి వాళ్ళ అమ్మ ఒప్పుకోకపోతే సన్యాస దీక్షను తీసుకోవాలమ్మా అని చెప్పి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఒక ముసలి రూపంలో వచ్చి శంకరాచార్యుల వారిని పట్టుకుంటే నదిలో ములుగుతుంటే కావేరీ నదిలో తప్పించుకొని సన్యాస దీక్ష తీసుకుంటానంటే వదిలేస్తుంది ఆ ముసలి. అలా తన తల్లికి ఏ విధంగా అయితే జ్ఞానోపదేశాన్ని చేసి ఈ యొక్క దేహం ఏంటి, కర్మలేంటి, విముక్తి ఎలా వస్తుందో ఆ జగద్గురు ఆది శంకరాచార్యుల వారు ఎలా చెప్పారో అదే విధంగా భా వీర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన తల్లికి ఉపదేశించారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో, శ్రీకృష్ణుడు ఏ ఏ ఐడియాలజీ చెప్తాడంటే పరమేశ్వరుడు ఒక పదివేల సంవత్సరాల క్రితం భూమి మీద పుట్టినప్పుడు పరమేశ్వరుడు ఏది చెప్పాడో ఐడియాలజీ అదే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, నో డీవియేషన్ ఉండదన్నమాట. అలాగే జగద్గురువు అయినటువంటి ఆది శంకరాచార్యులు వారు తన తల్లికి ఏ విధంగా అయితే ఈ దేహాలేంటి, పంచేంద్రియాలేంటి, కామం ఎలా పుట్టింది, ప్రపంచం సృష్టి ఏంటి, సృష్టి నిర్మాణం ఏంటి ఎలా చెప్పారో సేమ్ అదే ఐడియాలజీని ఈయన కూడా తన తల్లికి చెప్పారు. తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఆవుల్ని కాశారు. ఆవుల్ని కాస్తే ఇక్కడ అచ్చమ్మ అనేటటువంటి ఆవిడ దగ్గర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సేమ్ అలాగే వచ్చి ఆవుల్ని కాస్తూ కాలజ్ఞానాన్ని రాశారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఐడియాలజీనే ఈయన చెప్పారు. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు, ఈయన ఆదిశంకరాచార్యుల వారు జగద్గురువు. కాబట్టి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా ఆయన సొంతంగా ఏం చెప్పాల, వీళ్ళిద్దరూ ఏం చెప్పారో అదే ఐడియాలజీ చెప్పారు. ఇది జగద్గురువు యొక్క లక్షణాలు. ఏ జగద్గురువు అయినా సరే మొట్టమొదటి గురు పరంపర వ్యాసుల వారు ఏదైతే చెప్పారో వాల్మీకి అదే చెప్తాడు, వాల్మీకి ఏదైతే చెప్పాడో ఆదిశంకర్లు అదే చెప్తాడు. గురు పరంపర అంతా ఒకటే చెప్పుద్ది, నో డీవియేషన్స్ ఉండవు. అలాగే ఈయన ఆవులు కాసేటప్పుడు రామానుజాచార్యులు వారు ఆదిశేషుడు అవతారం. మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా ఆదిశేషుడు అవతారం అని ఒకటి చెప్పొచ్చు. ఎలాగో చెప్తాను. ఆయన సీతాదేవిని ఎత్తుకు వెళ్ళిపోయేటప్పుడు రావణ బ్రహ్మ ఏం చేస్తాడంటే లక్ష్మణ రేఖను గీస్తాడు. ఒక గీత గీసి సీతాదేవిని దాటొద్దంటాడు. ఆమె ఏం చేస్తుందంటే ఆమె బయట ఆర్పేసి ఆ లక్ష్మణ రేఖను దాటి వచ్చింది. ఇది గీసింది ఎవరండి? లక్ష్మణుడు. ఇక్కడ ఎవరు? ఆ ఈ ఆవులన్నీ కూడా మేపేటప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక రక్షణ రేఖను చుట్టూ గీసేవారు. గీసేసి అది ఆ ఆవులు బయటకు వచ్చేవి కదా, అంటే లక్ష్మణ రేఖ అంటే అది గీసింది లక్ష్మణుడు, ఇక్కడ గీసింది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. అందుకే ఆదిశేషుడు అవతారం అని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని చెప్తారు. నెక్స్ట్ రెండవది, ఈయన అసలు పేరు వీరం బోట్లయ్య. వీళ్ళ తల్లిగా తండ్రి గారి పేరు వీరబొజ్జరాయలు, తల్లి గారి పేరు వీర పాపమాంబ. ఈయన కూడా జగద్గురు ఆది శంకరాచార్యుల వారు ఎనిమిది సంవత్సరాల వయసుకే ఆయనకి ఎలాగైతే జ్ఞానోపదేశం అయిపోయిందో, ఎనిమిది సంవత్సరాల వయసులోనే శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానోదయం అయిపోయి కంసుడిని ఎలాగైతే చంపాడో, అదేవిధంగా అదే ఎనిమిది సంవత్సరాల వయసులో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా ఈ యొక్క కాలజ్ఞానం రాయడం మొదలుపెట్టేశారు. అంటే వీరికి అక్కడికి తత్వజ్ఞానం అర్థమైపోయింది. కాబట్టి గురు రూపం ఏదైనా దత్తాత్రేయుడి రూపమే. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం అయితేనే వాళ్ళ గురు పరంపర వస్తుంది. కాబట్టి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు దత్తాత్రేయ అవతారంగా మనం చెప్పుకుంటాం. నెక్స్ట్ ఇకపోతే ఆయన చెప్పిన ప్రిడిక్షన్స్కి వచ్చేద్దాం. ఆయన ఏం చెప్పారంటే, మొట్టమొదటగా మనకి ఒక సినిమా వాళ్ళు రాజకీయ రంగంలోకి వచ్చేస్తారు, ముఖాలకు రంగులు వేసుకున్న వాళ్ళు వచ్చేస్తారన్నారు. దానికి రొనాల్డ్ రీగన్ అమెరికాలో ఫస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ యుఎస్ అయ్యాడు. ఆయన ఆయన హీరో, హాలీవుడ్ హీరో. తర్వాత మన ఎంజీఆర్ తమిళనాడులో, డాక్టర్ నందమూరి తారక రామారావు గారు నా ప్రియతమ గురువు, అలాగే నా ప్రియతమ గురువుని జయలలిత గారు సీఎం అయిపోయింది. తర్వాత మన పవన్ కళ్యాణ్, కృష్ణంరాజు, సూపర్ స్టార్ కృష్ణ, జమునా గారు, ఇక వీళ్ళంతా కూడా మొత్తం సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హవా నడుస్తుంది. కాబట్టి ఇంకా వీళ్ళందరూ కూడా వచ్చి చక్కటి పదవులు అలంకరిస్తారని వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పారు. అయితే వీళ్ళ వల్ల నష్టాలు ఉంటాయని చెప్పలేదు ఆయన. కాబట్టి సినిమా వాళ్ళు హీరోల కింద సినిమా వాళ్ళంతా కూడా రాజకీయాలకు వస్తే చాలా మంచిదనమాట. కాబట్టి మనందరం ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం చిన్న చితక సినిమా హీరోలకి హీరోయిన్లు అందరికీ మనం విజ్ఞప్తి చేద్దాం, అందరూ రాజకీయాలకు వచ్చేయండి అమ్మా, వచ్చేసి మీ వల్ల లాస్ లేదని చెప్పి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు లాస్ ఉంటుందని చెప్పాల. మామూలు రాజకీయ నాయకుల వల్ల లాసులు ఉంటాయని ప్రజలు అంటారు కదా, వీళ్ళ వల్ల లేవు. Number one. Number two, ఆ కాలంలో శ్రీలంకలో మనకి పుష్పక విమానం ఉందని మనకి మహాభారతంలో రామాయణ కాలంలో చెప్పబడి ఉంది. అప్పుడు విమానం ఉంది, టెక్నాలజీ మంత్ర రూపంలో ఉన్నటువంటిది యంత్ర రూపంలోకి, మెషిన్స్ రూపంలోకి కలియుగంలో మనకి వచ్చింది. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ స్పిరిచువల్ ఎనర్జీ ఉండేది మనకి. అందుకనే మనసులో ఇలా సంకల్పించి బ్రహ్మాస్త్రం ఆ గచ్చ అన్నాడు అనుకో, వెంటనే బ్రహ్మాస్త్రం వచ్చేసేది, అర్జునుడు వేసేసేవాడు. దాన్ని కృష్ణుడు వచ్చేసి ఏం చేశాడు, కన్వర్ట్ చేసేసాడు. కన్వర్ట్ చేసేసి దాన్ని ఏం చేసేసాడు, యంత్ర రూపంలో కన్వర్ట్ చేస్తాడు. This is nothing but the law of conservation of energy. Energy can neither be created nor destroyed but can be transformed from one form to the other. అందువల్ల మంత్రశక్తిగా ఉన్నటువంటి ఆ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా మార్చేశారు. ఎలాగైతే పొటెన్షియల్ ఎనర్జీని కైనటిక్ ఎనర్జీగా, కైనటిక్ ఎనర్జీని పొటెన్షియల్ ఎనర్జీగా, థర్మల్ ఎనర్జీని ఎలక్ట్రిసిటీగా, నీటిలో ఉన్నటువంటి హైడ్రో ఎలక్ట్రిసిటీని మనం కరెంటుగా మనం మార్చేసామో, ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఎనర్జీని మనం ట్రాన్స్ఫర్మేషన్ చేసేసాం అనమాట. కాబట్టి మనకి ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మెషిన్ రూపంలోకి మార్చేశారు, మెకానికల్ ఎనర్జీగా మార్చేశారు. మంత్రశక్తి అని ముందు ప్రిడిక్ట్ చేస్తారు ఆయన. కాబట్టి ఇప్పుడున్నటువంటి విమానాలు మనం మెకానికల్ గా మారిపోయి మనం సృష్టించుకున్నాం. ఈ విమానాలు కుప్పకూలిపోతాయి కొన్ని కొన్ని అని చెప్పారు. అందువలన ఆయన ఏం చేశారు, ఆకాశంలో కొన్ని పక్షులు క్రింద పడతాయి అని కోడెడ్ లాంగ్వేజ్ లో చెప్పారు. అది డీకోడ్ చేస్తే అప్పుడప్పుడు విమానాల ప్రమాదం జరుగుతుంది అని మనకు అర్థమవుతుంది. రెండు పాయింట్లు చెప్పారు. ఇకపోతే యాగంటిలో నందే పెద్దగా అయిపోయి రంకె వేస్తుంది అన్నారు. మెటమార్ఫిక్ రాక్స్ అంటాం మనం. అంటే కొన్ని రాక్స్ పెరుగుతాయి అన్నమాట. అందువల్లనే పర్వతాల్లో కొన్ని మెటమార్ఫిక్ రాక్స్ ఉన్నాయి, పెరుగుతూ ఉంటాయి. యాగంటిలో ఉన్నటువంటి ఈ యొక్క స్వామివారు నందీశ్వరుడు మెటమార్ఫిక్ రాక్స్ కాబట్టి పెరుగుతుంది సంవత్సరం సంవత్సరం. దీన్ని సైన్స్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఆర్కియలాజికల్ ఆర్చివ్స్ అన్ని కూడా మనం చూసుకుంటే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో నమోదైన సా సాక్ష్యాధారాలతో చెప్తున్నాను. నెక్స్ట్, బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయన్నారు. ఆ కాలంలో బ్రిటిషర్స్ వచ్చినప్పుడు బ్రిటిషర్స్ ఏం చేశారంటే కొన్ని వందల వేల ఎకరాలు రాసేశారు బ్రాహ్మణులందరికీ కూడా. ఆ బ్రిటిష్ సామ్రాజ్యం వచ్చినప్పుడు వాళ్ళ వ్యాపారాలకి వీళ్ళంతా కూడా సహకరించాలి అన్న ఉద్దేశంతో. ఏ విధంగా అంటే ఫస్ట్ బ్రిటిషర్ ఇండియాకు వచ్చాడు. ఇండియాకు వచ్చి నాకు నమస్కారం పెట్టాను, ఇండియాని క్యాప్చర్, ఇండియన్ పట్టుకోవాలనుకున్నాడు. ఇండియన్ చాలా తెలివైన వాడు. నాకు నమస్కారం పెట్టంటే ఏ గెట్ అవుట్ అంటాడు ఇండియన్. అప్పుడు ఈ లోపల ఒక అర్చకుడు వస్తూ ఉంటాడు గుళ్ళో, పంతులు గారు. రాగానే అయ్యగారు నమస్కారం అండి అంటాడు. ఎవరో పూజారి, మామూలు ప్రజలు. అనగానే అరే రేపు అమావాస్యరా, రేపు రాకురా నువ్వు బయటికి ఇండ్లు వదిలి అని చెప్పాడు పూజారి. అది వినేసి అలాగేనండి అయ్యగారు అని చుప్చాప్గా వెళ్ళిపోతాడు వాడు. అంటే బ్రాహ్మణుల చేతిలో ఉంది ఇండియా అని గమనించినటువంటి బ్రిటిషరు అదే బ్రాహ్మణుల్ని పిలిచేసి వేల ఎకరాలు రాసేశారు. రాసేసేసరికి అగ్రహారాలు అయిపోయినాయి అవి. ఈ బ్రాహ్మడు ఏం చెప్పాడంటే, మళ్ళీ ప్రజలు వచ్చి నమస్కారం అండి గురుగారు అయ్యగారు అని దండం పెడితే, అరే పెద్ద అయ్యగారికి దండం పెట్టరా అని బ్రిటిషర్కి దండం పెట్టించాడు బ్రాహ్మడు. వాళ్ళకి నమస్కారం పెట్టిన తర్వాత చిన్న అయ్యగారు అలాగో ఆయనకి పెడతాడు. ఈ విధంగా బ్రిటిషర్స్ చొచ్చుకొని వచ్చారు. కాబట్టి బ్రాహ్మణులకి ఇక్కడ వేల ఎకరాలు ఇచ్చారనమాట.
అటువంటి వేల అగ్రహాలన్నీ కూడా పోయినాయి. పోయి ఇప్పుడు ఏమైపోయినాయి? మామూలుగా అయిపోయారు. నెక్స్ట్, రాజ్యరికపు పరిపాలన అనేటటువంటిది పోతుంది అని చెప్పారు బ్రహ్మంగారు. ఆ కాలంలో రాజుల అధీనంలో ఉండేది విక్రమాదిత్యుడు, ఉమ్ ఇలాగా మొత్తం మన ఆ రాజులు. ఆ కాలం పోయి ఏమైపోయిందండి? రాజరికం పోయి ఆ మామూలు జమీందారీ వ్యవస్థ వచ్చింది. ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ మా తాతగారు మొత్తం అలా ఆంధ్ర బిర్లా అనేవారు. ఈ రకంగా జమీందారీ వ్యవస్థ వచ్చింది. ఆ జమీందారీ వ్యవస్థ స్లోగా మారిపోయి ఏమైపోయింది? డెమోక్రటిక్ లీడర్స్ వచ్చారు, డెమోక్రసీ ప్రజాస్వామ్య నాయకులు. ఇప్పుడున్నటువంటి పొలిటీషియన్స్, మినిస్టర్స్, గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు? పరిపాలన చేస్తున్నారు. వీళ్ళ నిరంకుశత్వ పరిపాలన ఉండదు. ఎందుకంటే నిరంకుశత్వం పీకేస్తే మామూలుగా ప్రజలు తీసేస్తారు. మనం చూసాం మొన్న ఆంధ్రప్రదేశ్లో నిరంకుశత్వ పరిపాలన చేసిన ఎంతో మంది ఎమ్మెల్యేలు అందరూ తిట్టి బూతుల మంత్రులు వీళ్ళందరినీ తీసి పడేశారు, ఇంటికి వెళ్ళిపోయారు. కాబట్టి నిరంకుశత్వ పరిపాలన కుదరదు, ప్రజాస్వామ్యం ఉండాలని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విధంగా అనేకమైనటువంటి అంశాలు బ్రహ్మంగారు క్రియేట్ చేశారు, చెప్పారు కాలజ్ఞానంతో.
గురుగారు, మనం కోవిడ్ వైరస్ చూసాం. మరి రెండు వేల ఇరవై ఐదులో అలాంటి వైరస్లు కొత్తగా ఏమైనా వచ్చే మరి అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఎస్, అద్భుతమైన ప్రశ్న. బ్రహ్మంగారు గంగా నదిలో వస్తుంది అని చెప్పారు వైరస్. కలరా వచ్చేసింది. అప్పుడు కలరా వచ్చేస్తే కాశీపట్నం ఖాళీ అయిపోద్ది, దైవ దర్శనానికి ఎవరు రారంటే ఇదేంట్రా బాబు అనుకున్నారు. ఇది పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంలో హూగ్లీ నది అంటే గంగా నది, అక్కడ కలరా వచ్చేసింది. ఎవ్వరూ కూడా కలకత్తాకి రాలేదు, కాశీకి రాలేదు. కాశీపట్నంలో వారాణసి గంగంతా కూడా ఖాళీ అయిపోయింది. కలరా అసలు నలభై ఐదు రోజుల పాటు రాలేదు. నువ్వు అన్నట్టుగా మనకి కరోనా వైరస్ టూ థౌజండ్ ట్వంటీలో తిరుపతి గుడి కూడా ఖాళీ అయిపోయింది. తిరుపతి గుడిలో కూడా మొసలి వస్తుంది అని చెప్పారు ఆయన. తర్వాత తిరుపతి గుడి ఖాళీ అవుతుందన్నారు, ఖాళీ అయింది. కరోనా టైంలో ఎవరూ వెళ్ళలేదు. ఇంకా ఇంకా ఫ్యూచర్లో ఆయన చెప్పిన ప్రెడిక్షన్ ఇంకా దగ్గరకు రాలేదు. మొసలి వెళ్తుందంట, ఆ తర్వాత తిరుపతి గుడే ఖాళీ అయిపోతుందంట. మూడు రోజులు ఆ ఆ ధూపదీప నైవేద్యాలు లేకుండా అయిపోతుంది తిరుపతి అన్నారు. ఇవన్నీ జరుగుతాయి ఖచ్చితంగా. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి ఏ ప్రెడిక్షన్ కూడా తప్పదు, తప్పదు, తప్పదు. ఆయన మోస్ట్ రేషనల్ గా చెప్పారు, హేతుబద్ధంగా అండ్ లాజికల్ కన్సిస్టెన్సీతో చెప్పారు. అదే విధంగా శాస్త్రీయంగా సైంటిఫిక్ అప్రోచ్ తో చెప్పారు, సైంటిఫిక్ అవుట్లుక్ తో, ఒక విజన్ తో, బ్రాడ్ విజన్ తో, దివ్య దృష్టితో చూసి చెప్పారు. ఉదాహరణకి ఒక ఇప్పుడు మనకి యూట్యూబ్లో వీడియోల్లో మనం కనుక చూసినట్లయితే ఒకడు ఉంటాడు, వాడు ఏం చెప్తున్నాడంటే ఏముంది ఇప్పుడు త్రీ జీ తర్వాత టూ జీ ఉంది, ముందు టూ జీ తర్వాత త్రీ జీ వస్తుంది, త్రీ జీ తర్వాత ఫోర్ జీ వస్తుంది, ఫోర్ జీ తర్వాత ఫైవ్ జీ వస్తుంది, అలా వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఎస్టిమేట్ చేసేసి జరగబోయే చెప్పాడు అన్నారు అని వాళ్ళు మామూలుగా ఇప్పుడున్న ప్రజలకి ఏదో చెప్తే ఈ ప్రజలు ఏదో కామెడీగా తీసుకుని చూస్తూ ఉంటారు. కానీ అంత ఈజీ కాదు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారు జగద్గురువులు, వారు చెప్పిందే జరుగుద్ది. ఇక నువ్వు అడిగినటువంటి ఆఖరి ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏమైనా వైరస్ వస్తుందా అని అడిగావు. వైరస్ అనేటటువంటిది ఏది రాదు, ఉన్న వైరస్లు చాలు నాయన. ఒకటే ఒక వైరస్ ఏంటంటే ప్రజల్లో రాగద్వేషాలు, కామక్రోధాలు, అసూయలు, ఇవన్నీ కూడా వైరస్లే నాయన, కనబడినటువంటి వైరస్లు. సైబర్ క్రైమ్స్, తర్వాత ఈ అక్రమ సంబంధాలు, తర్వాత ఒకరినొకరు ఆర్థిక మోసాలు, డబ్బు కోసం అన్నదమ్ములు ఒకరినొకరు మోసం చేసుకోవడం, భార్యాభర్తలు ఒకరినొకరు మోసం చేసుకోవడం, ప్రియుడి కోసం భర్తను హత్య చేయడం, ఇవన్నీ చూస్తున్నాం కదా న్యూసుల్లో.
డబ్బు కోసం ఎంతవరకైనా
కాబట్టి తల్లిని హతమార్చిన కొడుకు, కతు కొడుకుని హతమార్చిన తల్లి,
భార్య భర్తకి వేరే వాళ్ళ నుంచి పెళ్లి చేయ,
వేరే వాళ్ళ నుంచి పెళ్లి చేయడం, అన్ని అద్భుతాలు అత్యద్భుతాలు జరిగిపోతాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక కోణంలో చెప్తే మన ప్రజలు ఆయన్ని మించిపోయిన కోణాల్లో చేసేస్తారు.
జాబులు కూడా చాలా వరకు తగ్గిపోయి మళ్ళీ అందరూ కూడా బ్యాక్ టు రూట్స్ అంటే అగ్రికల్చర్ వైపు వెళ్ళిపోయి మళ్ళీ అందరూ ఆహార ధాన్యాలకి ఈ బిజినెస్ ఏదైతే ఉందో మంచి డిమాండ్ ఏర్పడుద్ది అని చెప్పి చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజం?
Exactly, that is called as recession అంటారు. సాఫ్ట్వేర్లో ఇప్పుడు నా నా ఫ్రెండ్స్ అంతా కూడా యుఎస్లో, లండన్లో, అన్ని అన్ని ప్రాంతాలలోనూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేసిన వాళ్ళు పది సంవత్సరాలు చేసి బ్యాక్ వచ్చేసారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా పాపం వాళ్ళకి తెలియదు తెలీదు బయట జనంకి బయట ఆకర్షణ, ఎవరు కూడా ఇష్టపడరు. భోగభూమి అమెరికా, ఇది మనది యోగ భూమి. కాబట్టి రెసెషన్ టైంలో మా హేమా హమీల్ లాంటి వాళ్ళకి ఎక్కడా పోయినాయి. మల్టీనేషనల్ కంపెనీస్ మొహమాటం ఉండవు, వాళ్ళ కార్పొరేట్ బాడీస్ అంటే your out today అని చెప్పేస్తారు మొహమాటం లేకుండా. కాబట్టి ఎంతో మంది కోల్పోయారు.
తెలుగు తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రభుత్వాలు కూడా కొత్త ప్రభుత్వాలు వచ్చాయి. మరి ఏమన్నా భారీ మార్పులు ఏమన్నా జరగబోతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో గురుగారు తెలుగు రాష్ట్రాల వారిగా?
తప్పకుండా జరుగుతాయి. ఇప్పుడు రెండు రాష్ట్రాలు కూడా మనకి ఏకత్రాటి మీద నడుస్తున్నాయి. ఆయన చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా సమష్టి పరిపాలన. ఇప్పుడు తెలుగు స్టేట్స్ రెండు బార్డర్ స్టేట్స్ కాబట్టి వీళ్ళకి రావాల్సిన రాయితీలు వాళ్ళు, వాళ్ళకి రావాల్సిన రాయితీలు వీళ్ళు, ఇలాంటి లావాదేవీలు ఉంటాయి. ఈ లావాదేవీలు లెక్కలు కట్టుకునే లోపల గవర్నమెంట్లు మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మంచి ప్రయోజనాత్మకంగా, సృజనాత్మకంగా, క్రియేటివ్గా అండ్ పాజిటివ్ యాటిట్యూడ్తో రెండు ప్రభుత్వాలు వర్క్ చేస్తాయి. లేకపోతే మనుగడ అస్తిత్వం అనేటటువంటిది కష్టం అన్నమాట. అలాగే కొత్త వైరస్లు ఇలాంటి స్పెసిఫిక్గా రావు, కానీ ఆ కరోనా వైరస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. లోపల అంతర్గతంగా ఆల్రెడీ మన బాడీల్లో ఉంది అది. ఈ దగ్గులు, తుమ్ములు, రొంపలు ఇవే అనమాట, ప్లమ్మలు పెట్టేయడాలు ఇవన్నీ. సో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టుగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ చింత చెట్టుకు మల్లె పువ్వులు పోస్తుంది అన్నారు, చింత చెట్టుకి తప్పకుండా పోస్తుంది. అండ్ చింత చెట్టు కిందే తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ కూడా ఆయన పాతున్నారు. ఆ చెట్టు చాలా సీక్రెట్ చెట్టు అది. ఆ చెట్టును ప్రతి ఒక్కళ్ళు చూడాలా. ఆ చెట్టు ఎక్కడుందో, ఎలా ఉందో, ఏ ప్లేస్లో ఉందో మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం మన ప్రేక్షకులకి. అంతవరకు సస్పెండ్ సస్పెన్స్. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు చక్కగా షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి, చక్కగా చూడండి.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు ఇంకా జరగబోతున్నాయో చాలా అద్భుతంగా మీ విశ్లేషణ అందించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.